Hi friends, welcome back to our YouTube channel. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు చికెన్ కర్రీ తయారీ విధానం: నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టమాటా, మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని రెండు టీ స్పూన్ల ధనియాల జీలకర్ర పౌడర్, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్ల కారం, ఉప్పు తగినంత, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టుకుని మూడు పచ్చిమిర్చి, నాలుగు ఉల్లిపాయలు ముక్కల కింద కోసుకున్నాం కదండి, అవి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు కూడా వేసుకుందాం. మనం సాల్ట్ బదులు ఉప్పు అనేది ప్రిపేర్ చేయడం వల్ల కూరల్లో టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక మూత తీసి చూద్దాం. గోల్డెన్ కలర్లో బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గబెడదాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గబెట్టాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకుని అందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెండు టమాటాలు కూడా ముక్కల కింద కోసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుందాం. మనం ముందర ఆనియన్స్లో వేసాం హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు. ఇప్పుడు ఇందులో కూడా చికెన్ కూడా మనం మగ్గబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేయడం వల్ల చికెన్కి ముక్కకు అనేది ఉప్పు అనేది బాగా పడుతుందండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెడదాం. ఫైవ్ మినిట్స్ ఆగాక మనకి ఉప్పు అనేది అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి బాగా పడుతుందండి. సగం అనేది ఇక్కడే కుక్ అయిపోద్దండి మనకి చికెను. ఇప్పుడు బాగా కలుపుకున్నాక ఇప్పుడు రెండు టీ స్పూన్ల ధనియాలు జీలకర్ర పౌడర్, రెండు టీ స్పూన్ల కారం, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కొంచెం వేసుకుందాం. ఇంకొంచెం తర్వాత వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకుని ఈ మసాలా కారం ఈ చికెన్కి బాగా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టి మగ్గబెడదాం. టూ మినిట్స్ ఆగాక మనకు ఆయిల్ అనేది తేలుతుందండి. ఆయిల్ అనేది బాగా తేలింది కదా. ఇప్పుడు గరిటతో ఒకసారి ఇలా తిప్పుకొని ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కొలత తెలియాలి కదండి. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అండి వేసి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ అనే విజిల్స్ మనకి ఎన్ని రావాలంటే నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మా చిన్నమ్మాయి చూసి ఎలా చూస్తుందో, మా మమ్మీ ఏం చేస్తుందా అని. పిల్లల గురించి తెలిసిందే కదండి, తినేది తక్కువ ఆతృత ఎక్కువ అండి. ఇప్పుడు నాలుగు విజిల్స్ నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసి మనకు ప్రెషర్ అంతా పోయిందా లేదా అని చెక్ చేసుకుని గరిటతో అప్పుడు కుక్కర్ మూత తీయాలండి. ఇప్పుడు లైట్గా వాటర్ ఉంది కదండి, ఒక టూ మినిట్స్ మనం ప్లేట్ వేసి టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకబెడదామండి.
టూ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉడకబెడదాం. చూసారా, మనకి Chicken Grave అనేది తయారైంది కదండి. ఈ గ్రేవీ అనేది రోటీస్, చపాతీ, బిర్యానీలకు కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ Chicken curry try చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.